D J Srivardhan mixes from Chimakurthi.
సిద్ధం, జైలుకు వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా. జగన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడారు. కానీ ఈయన పీపీపీ కొడితే మేము లేదు కనుక గంట సమావేశంలో వంద సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని జపం చేశారు. అంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది, జగన్ గారు పడుకుంటే కలలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఆ రోజు మన కష్టకాలంలో ఉంటే నాకు అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, బాయ్ బాయ్ జగన్ లక్ష్యం.
గారికి, వైకుంఠం జ్యోతక్క గారికి, అదేవిధంగా రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, అదేవిధంగా కేఈ శ్యాంబాబు అన్న గారికి, మరియు దస్తగిరి అన్నకు, మరియు జయనాగేశ్వర రెడ్డి అన్నకు, అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి బీటీ నాయుడు అన్న గారికి, దేవేంద్రప్ప అన్న గారికి, ఉమ్మి సలీం అన్న గారికి, మరియు రామకృష్ణ అన్న గారికి, మరియు ఎంపీ, ముఖ్యంగా ఎంపీ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మా శివప్పన్న గారికి, మళ్ళీ ముద్దారెడ్డి అన్న గారికి, అదేవిధంగా రామరెడ్డి అన్న గారికి, సురేష్కి, అదేవిధంగా అన్నకు, ఎల్ఎల్సి చైర్మన్ ఉలిగయ్య అన్నకు, మరియు శ్రీకాంత్ రెడ్డి అన్నకు, మరి ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన పార్టీ అని చెప్పి మా పార్టీ నిరూపించుకుంది. ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన వర్గాలకి చెందినటువంటి నన్ను పార్టీలో రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అకుంఠిత దీక్షతో నేను పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నాను. అదేవిధంగా పార్టీ అభివృద్ధికి నా వంతు సహాయం చేస్తున్నాను. ఎవరైతే కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు కష్టపడి కార్యకర్తలకు గుర్తింపు అనేది నేను దీన్ని ఉదాహరణగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇరవై సంవత్సరాలు నేను చేసిన కృషికి చంద్రబాబు నాయుడు గారు దయవలన, అదే నారా లోకేష్ గారు దయవలన ఈరోజు నా పేరు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇప్పుడు కర్నూలు పార్లమెంటు పరిధిలో ఎప్పుడు కూడా మహిళలకు అవకాశం రాలేదు. ఫస్ట్ టైం ఇది మహిళలకు, అది బడుగు బలహీన వర్గాలకు చెందిన నాకు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఏ విధంగా అయితే నా మీద నమ్మకాన్ని పెట్టుకున్నారో దాన్ని నమ్మకాన్ని వమ్ము కానీయకుండా అందరి సహకారంతో ఇక్కడ ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు అందరి సహకారం తీసుకొని ముందు ప్రణాళికలు వేసుకొని టీడీపీని కర్నూలు పార్లమెంట్లో బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్కరితో సమన్వయం చేసుకుంటూ నేను ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఇది నాకు చాలా గొప్ప ఛాన్సు. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. నారా లోకేష్ అన్న పదే పదే ఎప్పుడు చెప్పేవాళ్ళు మా మీటింగుల్లో కానీ ప్రతి చోట కానీ, టీడీపీ పార్టీకి కార్యకర్తే అధినేత అని, అది మనసులో పెట్టుకొని ఖచ్చితంగా ఈ పార్లమెంటు పరిధిలో ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పాలు కాకుండా వాళ్ళకు అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధ్యక్షురాలుగా నేను తీసుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు రాబోయే కాలంలోన అందరినీ సమన్వయం చేసుకుంటూ టీడీపీ పార్టీని మరింత బలోపేతం చేస్తాను. మిగతా ఇంతకుముందు అధ్యక్షులు ఏ విధంగా అయితే ఈ పార్టీ కోసం అభివృద్ధి కోసం కృషి చేశారో వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా మంచి అవకాశం నాకు, ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని నాదేంటో నేను నిరూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.